అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
Breaking news, Jubilee Hills M L A Maganti Gopinath మృతి చెందారు. కాసేపటి క్రితమే ఆయన తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి ఎమ్మెల్యే మాగంటి తాజాగా కన్నుమూశారు. వెంటనే బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు కూడా, ఇతర కీలక నేతలు కూడా, పార్టీ కార్యకర్తలు కూడా అక్కడికి చేరుకున్నారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో వరుసగా ఆయన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా గెలిచి పనిచేస్తున్నారు. మాగంటి గోపినాథ్ పంతొమ్మిది వందల అరవై మూడు జూన్ రెండున కృష్ణమూర్తి, మహానంద కుమారి దంపతులకు హైదరాబాద్లోని హైదర్గూడలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభైలో వెంకటేశ్వర ట్యుటోరియల్స్ నుండి ఇంటర్మీడియట్, పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉస్మానియా యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఇక గోపినాథ్కు సునీతతో వివాహం జరిగింది. వారికి ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మాగంటి గోపినాథ్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాలలోకి వచ్చారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా, పంతొమ్మిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ డైరెక్టర్గా, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొంభై మూడు వరకు వినియోగదారుల ఫోరం అధ్యక్షుడిగా, టీడీపీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కూడా వివిధ హోదాలలో ఆయన పనిచేశారు. ఇక రెండు వేల పద్నాలుగులో జరిగిన తెలంగాణ సార్వత్రిక ఎన్నికలలో భాగంగా తెలుగుదేశం పార్టీ తరపున జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం నుండి పోటీ చేసి సమీప ఎంఐఎం అభ్యర్థి నవీన్ యాదవ్పై తొమ్మిది వేల రెండు వందల నలభై రెండు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికలలో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ టికెట్పై పోటీ చేసి సమీప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పి విష్ణువర్ధన్ రెడ్డి పైన పదహారు వేల నాలుగు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆయన రెండు వేల పద్దెనిమిదిలో శాసనసభలో పబ్లిక్ ఎస్టిమేట్స్ కమిటీ సభ్యుడిగా ఉన్నారు. మాగంటి గోపినాథ్ ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై రెండున టీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కూడా నియమితుడయ్యారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.